హాయ్ అందరికీ నమస్తే అండి. This is Sunitha from Suneetha Diaries. ఇప్పుడు ఎంతో ట్రెండింగ్ గా ఉండే koreanskin గురించి ఈ రోజు అయితే తెలుసుకుందాం. Korean skin care routine అది మన ఇండియా స్కిన్ కి ఎలా మార్చుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. అలానే వీడియో చివరిలో మీకు కొరియన్ ప్రొడక్ట్స్ గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు అయితే చూడండి. Let's go to the Suneetha Diaries. Korean skin care లో ఫస్ట్ రొటీన్ ఏంటంటే, ఫస్ట్ స్టెప్ మనకి డబుల్ క్లెన్సింగ్ అనేది కంపల్సరీ చేయాలి. డబుల్ క్లెన్సింగ్ అంటే ఫస్ట్ మనం మేకప్ కానీ డర్ట్ కానీ ఆయిల్ బేస్డ్ క్లెన్సర్ తో మనం క్లీన్ చేసిన తర్వాత జెంట్లీ ఫోమింగ్ ఉండే ఫేస్ వాష్ తో మనం క్లీన్ చేయాలి. అదే మన ఇండియా స్కిన్ కి అయితే ఫోమింగ్ సన్ స్క్రీన్ అలాంటివి పెడుతుంటాం కాబట్టి ఈవినింగ్ కి మనం డబుల్ క్లెన్సింగ్ అనేది కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. సెకండ్ స్టెప్ అనేది మనం టోనర్ అనేది కంపల్సరీ యూజ్ చేయాల్సి ఉంటుంది. టోనర్ వల్ల ఏంటంటే మనకి హైడ్రేటింగ్ ఉంటుంది, అలానే pH levels ని మనకి బ్యాలెన్స్ చేస్తుంది. అదే మన ఇండియా స్కిన్ కి అయితే rose water based toner and rice water toner అనేది మనకి అవైలబుల్ గా ఉంటుంది. వీటి వల్ల మన స్కిన్ అనేది చాలా హైడ్రేటింగ్ ఉంటుంది. Third step essence. ఇది ఎసెన్స్ అనేది మన korean skin care routine లో హీరో లాంటిదని చెప్పవచ్చు. ఈ ఎసెన్స్ అనేది మన స్కిన్ కి డీప్ హైడ్రేషన్ గా ఉంటుంది అండ్ మాయిశ్చరైజింగ్ గా ఉంటుంది. ఇది లైట్ వెయిట్ సీరం లాగా అయితే మనకి యూజ్ అవుతుంది. మన ఇండియా స్కిన్ కి అయితే స్నెయిల్ ముసిన్ బేస్డ్ ఎసెన్స్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లో ఫోర్త్ స్టెప్ ఏంటంటే సిరం. ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అండి. అలానే మనకి ఏంటంటే పిగ్మెంటేషన్ ఉంటే వైటమిన్ సి సిరం యూజ్ చేయాలి, యాంటీ ఏజింగ్ ఉంటే హ్యాలోనిక్ యాసిడ్ యూజ్ చేయాలి, అలానే యాక్నీ ఉంటే niacinamide. Fifth step is moisturizer. ఇది మన ఎలా ఉంటుంది అంటే ఆయిల్ స్కిన్ కి అయితే జెల్ బేస్డ్ మాయిశ్చరైజర్ యూజ్ చేయాలి. అదే డ్రై స్కిన్ కోసం అయితే క్రీమ్ బేస్డ్ మాయిశ్చరైజర్ అనేది యూజ్ చేయాల్సి ఉంటుంది. The last and final step is sunscreen అండి. ఇది మనకి ఇండియా స్కిన్ కైనా కానీ koreanskin కైనా కానీ సన్ స్క్రీన్ అనేది చాలా మ్యాండటరీ. మనకి SPF 50 ఉండే సన్ స్క్రీన్ అనేది వాడడం వల్ల అంటే మనకి స్కిన్ అనేది ఎక్కువ డ్యామేజ్ అవ్వకుండా చాలా హెల్దీగా ఉంటుంది. ఈ korean skin care routine అయితే మీకు డైలీ చేయాల్సిన అవసరం లేదండి. వీక్లీ 3 to 4 times చేస్తే చాలు. మన Indian skin అనేది మనకి koreanskin లాగా మార్చుకోవడానికి చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. నేను ఇప్పుడు koreanskin products అయితే మీకు డిస్ప్లే చేస్తాను, ఒకసారి చూసేయండి. చూసారు కదండి, ఇవైతే మనకి korean skin care products మనకి ఇండియా స్కిన్ కూడా సెట్ అవుతాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Signing off, bye bye.